తులసీదాసు గారు ఎంత పొంగిపోయారండి ఏమి భక్తి భావన తులసీదాసు గారు రామాయణం రాసుకుంటున్నారు హనుమ వచ్చి ఏం రాశావన్నారు అశోకవనంలో పువ్వులన్నీ తెల్లగా పుష్పించి ఉన్నాయన్నారు నీ మోహం ఎర్రగా ఉన్నాయన్నారు హనుమ అంటే కాదు స్వామి నేను మానసికంగా దర్శనం చేశాను అశోకవనంలో చెట్లకి తెల్లటి పువ్వులు ఉన్నాయన్నారు తులసీదాస్ గారు కాదు పువ్వులన్నీ అన్నారు హనుమ అంటే నేనా సుందరకాండలో వెళ్లి చూసి వాడివి నువ్వా నేను చెప్పిన రాయి పువ్వులు ఎరుపు మార్చన్నారు అంటే తులసీదాస్ గారు అమ్మ బాబోయ్ ఇంతో మనం ఎక్కడ వాడిస్తాం ప్రత్యక్ష సాక్షి అంటాడు అని రామచంద్రమూర్తిని ధ్యానం చేశారు రామచంద్రమూర్తి ప్రత్యక్షమయ్యారు హనుమా ఏమిటి నీ ఎల్లరన్నారు స్వామి అశోకవనంలో పువ్వులు తెల్లగా ఉన్నాయని రామాయణం రాస్తున్నాడు తులసీదాసు నేను చూసినప్పుడు ఎర్రగా ఉన్నాయి పువ్వులన్నీ అన్నారు అంటే స్వామి అన్నారు అల్లా నాకు ఆ ఋతువులో అప్పుడు పూసిన పువ్వులు తెలిపే నీకెందుకు ఎర్రగా కనపడ్డాయో తెలుసా ఆ చెట్టు మీద కూర్చుని కిందకి చూసావు మీ అమ్మని క్షితిక్షమా పుష్కర సన్నిభిరత రఘవ లక్ష్మణాభ్యాం మాయ్య రామచంద్రమూర్తి భార్య రాక్షసల కాంతల చేత పరివేష్కింపబడి ఒక చెట్టు కింద ఒక్క పట్టుబట్ట కట్టుకుని ఇలా ఉండిపోవడం పది నెలల నుంచి అని కోపంతో చూశావు కందులు ఎరిపెక్కి తెల్లటి పూలు ఎర్రగా నీ కనబడ్డాయి ఆనమా పూలు తెలిపేలా రాయినియ